బంగారం ఉంటే అదో భరోసా, ఓ ఆర్థిక భద్రత. కానీ పట్టపగ్గాలు లేకుండా పెరిగిపోతున్న బంగారం ధర భద్రతకు బదులు భయాన్ని పెంచుతుంది. ఐ లవ్ బంగారం అనాల్సిన వాళ్ళు అమ్మో బంగారం అంటున్నారు. ఎప్పుడు ఏం జరుగుతుందోనని ఆందోళన చెందుతున్నారు. సామాన్యులను బంగారం ధర ఇంతలా భయపెట్టడానికి కారణమేంటి? ఆలయాలు, దేవుళ్లపై కూడా గోల్డ్ రేటు ప్రభావం చూపుతోందా? మొన్న రేటు నిన్న లేదు, నిన్నటి రేటు ఇవాళ లేదు, ఈ రోజు రేటు రేపు ఉంటుందన్న గ్యారంటీ అసలే లేదు. వేల రూపాయల వేగంతో దూసుకుపోతున్నాయి బంగారం, వెండి ధరలు. బంగారం రేట్లు బగ్గుమంటున్నాయి కదా, పోనీ సిల్వర్తో సరిపెట్టుకుందామంటే సిల్వర్ కూడా నేనేం తక్కువ కాదు అంటూ ధరల్లో రోజుకో కొత్త రికార్డు సృష్టిస్తుంది. హైదరాబాద్లో కిలో వెండి ధర 4 లక్షలు క్రాస్ చేసింది. అటు 10 గ్రాముల బంగారం ధర ఈ రోజు రేపు 2 లక్షలు టచ్ చేయడం ఖాయంగా కనిపిస్తుంది. దీంతో బంగారం కొనాలంటేనే భయపడుతున్నారు సామాన్య జనం. గోల్డ్ షాపుల్లో సేల్స్ దారుణంగా పడిపోయాయి. వరల్డ్ గోల్డ్ కౌన్సిల్ నివేదిక కూడా అదే చెబుతోంది. 2025లో ప్రపంచవ్యాప్తంగా బంగారం డిమాండ్ ఆల్ టైమ్ హైక్కి చేరుకుంది. WGC నివేదిక ప్రకారం గత ఏడాది బంగారం డిమాండ్ తొలిసారి 5,000 టన్నులు దాటింది. 2024లో గోల్డ్ డిమాండ్ 4,961.9 టన్నులు ఉండగా 2025లో అది 5,002 టన్నులకు పెరిగింది. సురక్షిత పెట్టుబడిగా బంగారాన్ని భావిస్తూ ఉండడమే ఈ డిమాండ్కు కారణం. అయితే భారత్లో ఇది రివర్స్లో ఉంది. 2024లో మన దేశంలో గోల్డ్ డిమాండ్ 802.8 టన్నులు ఉండగా 2025లో 11% తగ్గిపోయి 710.9 టన్నులకు పడిపోయింది. అయితే భారీగా పెరిగిన ధరల కారణంగా 2024లో బంగారం విక్రయాల విలువ 5,75,930 కోట్ల నుంచి 30% పెరిగి 2025లో 7,51,490 కోట్లకు చేరుకుంది. గోల్డ్ ఆర్నమెంట్స్ డిమాండ్ కూడా గత ఏడాది తగ్గింది. స్వర్ణాభరణాల డిమాండ్ 2024లో 563.4 టన్నులు ఉంటే గత ఏడాది అది 24% తగ్గి 430.5 టన్నులకు చేరింది. భారీగా పెరిగిన ధరతో బంగారం కొనుగోళ్లు తగ్గితే నేరాలు మాత్రం భారీగా పెరిగిపోతున్నాయి. వీధుల్లో మహిళలు కనిపిస్తే చాలు వాళ్ళ మెడలో గొలుసులు తెంపుకు వెళ్తున్నారు కేటుగాళ్లు. ఇక తాళం వేసిన ఇల్లు కనిపిస్తే చాలు ఆ ఇల్లు తమవే అన్నట్లుగా లాక్ బ్రేక్ చేసి మరీ దూరేస్తున్నారు దొంగలు. దొంగతనాలకు అలవాటు పడ్డ నేరగాళ్లు ఇతర దొంగతనాలు మానేసి రిస్క్ తక్కువగా ఉండే చైన్ స్నాచింగ్ వైపు మల్లుతున్నారు. ఒంటరిగా ఉండే మహిళలు, వృద్ధులను లక్ష్యంగా చేసుకుని చైన్లు తెంపేస్తున్నారు. దీంతో నగలు వేసుకుని బయటకు వెళ్లాలంటేనే భయపడుతున్నారు మహిళలు. ఇక గోల్డ్ షాపుల్లో చోరీలు, దోపిడీల ఘటనలు కూడా ఇటీవల కాలంలో భారీగా పెరిగిపోయాయి. ఇక పెరిగిన బంగారం ధర ఎఫెక్ట్ దేవుళ్లను కూడా తాకింది. లేటెస్ట్ గా తెలంగాణలోని ప్రముఖ పుణ్యక్షేత్రం యాదగిరిగుట్టలో బంగారం, వెండి డాలర్లు కొట్టేశారు కొంతమంది సిబ్బంది. ఆలయ ప్రచార విభాగంలో 10 లక్షల రూపాయలు విలువైన డాలర్లు మాయమైనట్లు గుర్తించారు అధికారులు. గత ఏడాది ఈ డాలర్లు మిస్ అవ్వగా ఇటీవల జరిగిన ఆడిట్లో ఆ విషయం బయటపడింది. దేశవ్యాప్తంగా కలకలం రేపుతున్న శబరిమల ఆలయంలో బంగారం చోరీ వ్యవహారం కూడా గోల్డ్ రేట్ ఎఫెక్టే. ప్రధాన ఆలయం తలుపులకు ఉన్న ఆకృతులతో పాటు శివుడి విగ్రహం, ఆర్చ్ ద్వారపాలక విగ్రహాలతో సహా 7 ఆకృతుల్లో పసిడిని అధికారులతో కుమ్మక్కాయ కొట్టేశారు కొంతమంది సిబ్బంది. ఈ చోరీ విలువ కోట్ల రూపాయల్లో ఉంటుందని అంచనా వేస్తుంది ప్రభుత్వం. అయితే ఇక ఊర్లలో ఉన్న ఆలయాల్లో కూడా ఇటీవల చోరీ ఘటనలు పెరిగిపోయాయని చెప్తున్నారు పోలీసులు. మొత్తానికి గోల్డ్ రేట్ ఎఫెక్ట్ తో ఇంట్లోనూ ఒంటి మీద ఉన్న బంగారాన్ని ఏ దొంగొచ్చి తన్నుకుపోతాడోనని భయపడుతున్నారు జనం. అటు ఆలయాల్లో కూడా అదే పరిస్థితే.